హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానని, అలానే నేను కూడా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే పొలానికి వచ్చామండి మందు చల్లడానికి. లాస్ట్ కోట అయితే చల్లుతున్నామండి మందు. ఎవరు షేర్ చేసుకోవడం లేదు, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మనమైతే మొత్తానికైతే పొలానికైతే వచ్చామండి. ఇప్పుడు పొలంలో మనం లాస్ట్ లాస్ట్ కోట అయితే మందు చల్లడానికి అయితే వెళ్తున్నామండి పొలానికి మేము ఈరోజు. ఇది లాస్ట్ కోట అండి. ఇంకా ఇప్పుడు మనం మందు వేస్తే ఇంకా వెయ్యము. ఇంకా మనకు పైరు చేతిలోకి వచ్చినప్పుడు మనం పైరు కోసుకోవడం. ఇంకా
పోయి పోయింది.
ఏమిటి అది? సల్ఫేటా సల్ఫేటా
అంటే మందు అది సల్ఫేట్ అది. అదే ఇదే సల్ఫేట్ ఇరవైకి ఇరవై ఉంటుంది అది. ఇది సల్ఫేట్.
సుర్రా దాని మీద సుర్రా ఇరవై ఇరవై ఇందో
సూపర్ ఇది.
ఇరవైకి ఇరవై చూడండి. అవునా చూడండి, మనమైతే నాలుగు కట్టలైతే తీసుకొచ్చామండి మందు ఈరోజు.
బాగా మన ఎమర్జెన్సీ వస్తుంది.
చూడండి, ఇదేంది ఈ మూట ఎదుటుంది, కలర్ మారింది, ఏందో పింక్ కలర్లో ఉంది. కాబట్టి వాళ్ళకైతే బాగా తెలిసి ఉంటుంది ఈ మందుల గురించి. మనం ఏంటంటే ఇప్పుడు కౌలుకు తీసుకొని వేస్తున్నాము, మనకైతే పెద్దగా తెలియదు. ఆ రైతులు చెప్పింటేనేనండి మేమైతే ఈ మందులు తీసుకున్నాము, లేదంటే మాకు కూడా తెలియదు ఈ మందు వేయాలా ఈ మందు వేయాలని మనకు తెలియదు. కాబట్టి మా
కారం పొడి క్వాలిటీ తక్కువ ఉంటే
చూడండి ఎలా ఉందో, మనం రైతులు చెప్తేనే కాబట్టి తీసుకున్నామండి, లేదంటే మనకు కూడా తెలియదు. యూరియా చూడండి చూడండి మొత్తానికైతే మనం పొలానికైతే వచ్చామండి. మనం మళ్ళా లాస్ట్ కోట మంది అయితే చల్లుతున్నామండి సాలమ్మటి. చూడండి మన పైరు ఎంత ఎత్తు పెరిగిందో, నడుములు ఎత్తునుందండి ఇప్పుడు పైరు మంది. ఈ వల్ల పక్క మందు బాగా వచ్చినారు, ఈ వల్ల పక్క బాగా లేచింది పైకి. అది పసుపు ఈ వల్ల పక్క ఎక్కువ, ఆ వల్ల పక్క తక్కువ. ఎక్కడ మందు వేస్తే అక్కడ బాగా పెరుగుతుందండి ఇది. ఎందుకంటే మొక్కజొన్న పైరు కాబట్టి మనము ఏ వైపు ఎక్కువ మందు ఉంటే ఆ వైపే మనకు ఎక్కువ పెరుగుతుందండి మొక్కజొన్న. అంటే మొక్కజొన్న తోట, మొక్కజొన్న అంటే అలా అట్నే. చూడండి వాళ్ళ తండ్రికాయ నుంచి కొడుకు కూడా ఫాలో అవుతుంది ఒక సంచి సంచి కట్టేది.
అట్ట బయట రావాలా మీరు మంది అట్ట పోతారో.
అట్టు ఇటు పోయి ఏడంటే కుప్పు దెబ్బలు దెబ్బలు పోసి
నువ్వు రావు నువ్వు రావు.
మీరు తూకు పట్టిన దెబ్బ దెబ్బలు పోసారు అనుకో,
చూడండి. మేము నేను నాకు నా నా మా ఇద్దరు కొడుకులు కలుసుకొని ఈ నుంచి ఆ దాకా సగం దాకా ఎత్తుంది, సగం దాకా తగ్గుందండి. ఎందుకంటే మేము బాగా పుల్లుగా చిక్కగా
అట్ట తక్కువ కాడ ఒక పిరికడ ఎగస్ట్రా పెడుతున్నారు.
అట్టనా అదో చూడండి, ఇక్కడ ఉండే చూడండి చిన్న చిన్న మొక్కలు.
అర్థమవుతుందా?
ఇట్లా చెట్ల దగ్గర మనమైతే కొంచెం దాన్ని ఇట్లా ఇట్లా తక్కువ ఉన్న కాడ మనం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి మందు.
ఎత్తున కాడ ఒక నాలుగు తక్కువ వేసుకోపోతుంటారు అంతే.
అట్లా ఎక్కువ ఉన్న కాడ అయితే మనం కొద్దిగా వేసినా కానీ కవరప్ అయితే కవరప్ అవుతుందండి. మనం చెట్లు చాలా చిన్న చెట్లు కాబట్టి చిన్న చెట్ల కాడ కొంచెం దండిగా వేసుకోవాలి మందు.
ఎందుకంటే దాంతో పాటు కలుసుకొని రావద్దాయి.
నేను పెట్టాలా?
ఆయన బెయ్యి ఇంచు చెప్పంగా
పొయ్యి రావాల మందు,
పోయి రావాలా.
సుడిలో మందు లెక్క చేయాల్సి వస్తుంది. నువ్వు లే నువ్వు లేక పిల్లకల్లా సుడిలో మందు చేసినావు నేనైనా మీరు అందులో
ఎమ్మి ఎవరే వారిట పోయలేరులేరా ఇట్ట పోసుకుంటూ చిరలు ఈ ఎమ్మి ఆయన ఇద్దరు కలుసుకొని
అట్టా నేను ఇట్టనే వేసుకుంటూ వచ్చిన ఇట్ట.
నువ్వు ఇది చాలా బతనాలు, ఈ పక్క చాలా బతనాల మందు పెద్దగైనా చిన్నగా ఇట్లా కొడతావో అటు తిప్పి వేసుకుంటావో వేసుకుని బతనాల.
అవి పెద్దగానే కదా చెట్లు.
నువ్వు ఒక్కొక్కసారి ఏడు ఏడు మూట పట్టినట్ట ఎకరన్నరకి, మా మూట ఇచ్చే మనిషికి ఏడు మూట పట్టినట్ట.
ఎవరికి శివలింగానికా?
ఒక్కొక్కసారి పోసుకొని వేసుకునే నీకు అర్థం నువ్వు ఎట్ట పోయాలా ఎట్ట చేయాలా.
నేను చొక్కా తెచ్చుకున్నాను ఏమన్నా సన్న కోసుకుంటే ఇప్పుడు.
మొక్క తెచ్చుకున్నట్టే నీకు మందు పోయి వస్తున్నాను మ్యాచ్ తెలియదు నీకు
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా తోట. కారం పొడి కొంత ఏంది సబ్బియ్యం, కొంచెం చక్కెర కలిపేసినాం. ఇప్పుడు చెట్లు తిని ఏ టేస్ట్ ఏంది కంకి తిన్నా చెప్తా.
ఒరే కంకులో పది రోజులకల్లా వచ్చారాంగా. ఒరే పది రోజులకల్లా వచ్చాంగా.
అంతే. పది రోజులు ఏం పడుతుందో పది రోజులు అనుకో.
చూడండి మొత్తానికైతే మన పొలాన్ని అయితే పది రోజుల కల్లా మనకైతే మొత్తానికైతే అది సుంకు అనేది వస్తుందండి. సుంకే కదా, సుంకు అనేది వస్తుంది. సుంకు వచ్చిన ఉమ్మటే మనకు ఇంకా కింద అది చెట్టుకి వెనకమ్మటే కంకి అనేది స్టార్టింగ్ అవుతుందండి. పది రోజులు పది రోజులకే మనకైతే మొత్తానికైతే కంకి అయితే ఏర్పడుతుంది. మీకు చూపిస్తానండి ఇంకొకసారి.
దూరం తెస్తున్నావు.
ఆయన ఒక్కొక్కరు వేచండి రే, ఆయన దండిగేసుకుంటాడు చూడు. చూడండి ఈ మందు మొత్తం మేమైతే ముగ్గురమే వచ్చినామండి. మేము ముగ్గురం పోసుకొని వెళ్ళాలా, ఎందుకంటే చాలా దూరం కాబట్టి కూలీలు నన్ను అడిగినా కానీ పిలుచు రా రాలేదండి. మన అక్కడ చిత్రంపల్లి కూలీలు పిలిచినా కానీ రాలేం లేదు, ఎందుకంటే వాళ్ళకు పార పనికి పోతే ఐదు వందల కూలీ వస్తుందని వాళ్ళైతే రాలేదండి. అందుకు కాబట్టి మేమే మా కొడుకు మా ఆయన ముగ్గురం మేమైతే వచ్చాము.
సరిపోతుందిలేరా?
అంతే అంతే అంతేలా ఇంతేలా.
చూడండి మా ఆయన అయితే పోస్తున్నాడు ముందు. పోయే నువ్వే పోయలేకుండావే, ఇంకా మేము ఎట్ట పోయాలబ్బా. ఈ ఎత్తులు తగ్గులు ఎత్తులు తగ్గు.
ఇంకా రెండు సార్లేనా? చెట్లు బాగా తిన్నాక కంకి తిని చెప్తా ఫ్రెండ్స్. మూడు రకాలు.
ముందు చెట్టు తిన్న తర్వాత తర్వాత కంకి నువ్వు తింటావా? చూడండి ఆ వల నుంచి వలకైతే వచ్చామండి మేము. ఇప్పుడు ఆ యాప చెట్టు కాంచి వలకి వచ్చాము. నాకైతే సట్లేదండి. చూడండి కిందికైతే తీ దించుకున్నానండి నేను మంటేటికి తట్టుకోలేక. ఇంత ఎత్తు పెరిగినా అది ఇంత ఎత్తు పెరిగినాక వేయాలంటే చాలా కష్టం అండి ముందు, మామూలు కష్టం కాదు. చూడండి ఏంద్రా రాలేకుండా ఓ చెప్పులు వేసుకొచ్చినాను నేను.
చిన్న పతలా నేను.
రారే రా. అబ్బా ఇలా చూడండి ఎంత ఎత్తుందో. వీళ్ళైతే ఇంకా ఇప్పటికి సుడిలో మందు కూడా వేయలేదండి. వీళ్ళకైతే బాగా కష్టం అనిపిస్తుంది. ఈ దాంట్లో సుడు సుడిలో మందు వేసేటప్పుడు చాలా మంది మందు వేసేటప్పుడు బాగా కష్టం అనిపిస్తుందండి. వీళ్ళైతే ఇంకా వేసుకోలేదు, మేమైతే వేసేసుకుంటున్నాము. మాకే ఇప్పుడైతే చాలా కష్టం అనిపిస్తుందండి మందు వేయాలంటే. మొఖాలు చేతులు అన్నీ తెగిపోతున్నాయండి ఎక్కడంటే అక్కడ. ఈ ఈకలు అనేది కోసేస్తున్నాయి బాడీని, కత్తులతో కోసినట్టుందండి, మామూలు కాదు. ఇంట్లోకి ఈ తోటలోకి వచ్చాకల్లా స్కార్పు చొక్కా అవన్నీ ఉండాలి. బ్లేడ్ కోసినట్టుగా వస్తున్నాయి. దీంట్లోకి పో దీంట్లోకి పో పోతంటే అసలు బతికి కాని రాకుండా మనుషులమే. ఏరా అయిపోయింది మందు, అయిపోయింది మందు. మా అబ్బాయికి అయితే మందు అయితే అయిపోయిందండి. పోసుకోవాలండి మొక్కజొన్న మనకు కంకి రావాలంటే అటు పోసుకోవాలా బలం ముందు.
మా మంద అయిపోయింది, మీదే.
ఆడసన కోసుకుని సొక్కలేదు ఏం లేదు. తడుకో
యాడ యాదైనా కట్టుకో.
పట్నం పట్నం గోంగూర విత్తులే.
కానీ
దీంట్లో పట్నం గోంగూర అది పిన్ని.
ఇదో ఇది
బాబు
వా
ఎన్ని మండీలు వచ్చినా
నాలుగు మూటలు
ఎంత టైం?
అదే మూడు దాటిందేమో.
చూడండి, మన గోంగూర అయితే చాలా బాగుందండి.
ఏది
చూడండి ఎలా ఉందో. నేనైతే నేనైతే
మూడు మూటలు పోతున్నారు. కరుగుతాను కాడ.
మూడు మూటల మేము చెరువు పోవాలి మేము.
చెరువు పోదురా,
ఓ అబ్బా ఇప్పుడు లెటర్ సున్ని సరే గొలుసు వాసన నీళ్ళని
చెరువు ఏం చేస్తావు?
వల మంచి రావాలా.
చేపలు ఏమి చేపలు పట్టుకొద్దా ఎప్పుడు ఇంకా చేలో పని చేసుకుంటుంటే మా చూడండి. నేనైతే పట్నం గోంగూర అయితే పీక్కున్నానండి.
పెరుకుంగోకురవా
సరిపోద్దులే పప్పులేకి కానీ ఇంకా
అప్పులేకి
అయితే ఇది కూడా మిక్సింగా.
ఇక్కడ పింకుగా కాకుండా ఉంది కదా పిన్ని, ఎక్కడ ఉంది పింకుగా?
ఎవరు ఈ
పింకు
అదో చచ్చిపోయాడా ముందర.
పిల్లగాడు? ఎవరు?
ఇదే.
మా పిల్లల పింకు ఆకు చచ్చిపోయింది.
ఏ పిల్లడు?
అసలు వేసిన మొలసలే బతికినాయి.
ఎవరు పిల్లడు?
వాళ్ళ అక్క కొడుకులే.
అతను రేపు ఖచ్చితమేనా? నాకు ఉల్టా చేస్తే కుదరదు. నాకు దగా చేయకూడదు ఎవరు.
నీకు ఇంక అందరు దాగా చేస్తుంటారులే.
ఉల్టా చేస్తే నేను
చూడండి మా పెద్ద ఆయన ఏమంటుండో, నాకు దాగా చేయకర్రీ, నాకు ఉల్టా చేయకర్రీ అంటుండు. మందు పోయినకి రారమ్మా రేపు మీరు, నాకు మూడు మూటల మందు ఉంది, తగ్గు తగ్గున్న కాడ పోసి పోదురారి అని అంటున్నాడు. మేమైతే వస్తామంటే ఆ మీరు వస్తామని రారు రారు అని అంటారు, అందుకు మీకు చెప్తున్నా ముందుగా నేను అంటున్నాడు. చూడండి పెద్ద ఆయన మాకు పొలం ఇచ్చిన పెద్ద ఆయన ఆయన.
ఏడా ఎంత మసాలా ఉందా?
మరి మొఖాలు ఎత్తేయండి.
సరిపోద్ది పంగా.
ఇది ఇది ఇది.
సరిపోతారా?
చూడండి నాటు గోంగూర పట్నం గోంగూర రెండు.
మసాలా భిన్నంగా ఉంది. ఆమె నువ్వు కాంచి.
మొత్తానికైతే మన పని అయితే వచ్చిన పని అయితే అయిపోయిందండి. మందు అయితే పోసేసాము. నేను ఏంటంటే కొద్దిగా మిగిల్చుకున్నానండి ఇంటి దగ్గర పూల మొక్కలకు వేయాలని. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటామండి. Okay, bye friends.